Hello everyone, welcome back to my channel Voice of Keerthi. So ఈరోజు మన ఛానల్లో ఎన్నో ప్రయోజనాలు ఉన్నటువంటి బూడిద గుమ్మడికాయతో సరికొత్త రెసిపీని చేద్దాం. అదేంటంటే బూడిద గుమ్మడికాయతో pickle అనమాట. సో పచ్చి బూడిద గుమ్మడికాయ ఊర పచ్చడి. ఇప్పుడు మనం జనరల్గా కొన్ని ఊర పచ్చళ్ళు చూస్తుంటాం. కొన్ని సంవత్సరం అంతా ఉంటాయి, కొన్ని 6 మంత్స్ వరకే ఉంటాయి, కొన్ని 1 వీక్ వరకు ఉంటాయి. సో ఇది 1 వీక్ వరకు చేసుకునే పచ్చడిలో ఒకటి. సో ముందుగా మనం పీల్ చేసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. మనం దోసకాయ పచ్చడి చేసుకోవడానికి ముక్కలు ఎలా కట్ చేస్తామో అంత చిన్న సైజులో అయితే ఈ బూడిద గుమ్మడికాయని పీల్ చేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకోవాలి. దీన్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. జనరల్గా బూడిద గుమ్మడికాయ అంటే కొంచెం ఒక రకమైన స్మెల్ వస్తుంది కాబట్టి ఆ స్మెల్ పోవడానికి మనం ఈ ఆనియన్స్ని ఇందులో మిక్స్ చేసుకోవాలన్నమాట. అసలు మనం పచ్చడి చేసిన తర్వాత ఆనియన్ వేసామన్న విషయం కూడా తెలియదు. నేను ఇక్కడ బూడిద గుమ్మడికాయలో హాఫ్ ముక్క తీసుకున్నాను. సో ఈ క్వాంటిటీకి ఒక స్పూన్ ఉప్పు, అలాగే 2 స్పూన్ల కారం అయితే తీసుకున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువ స్పైస్ కావాలనుకుంటే మీరు రుచికి తగ్గట్టుగా ఈ రెండింటిని యాడ్ చేసుకోవచ్చు. వీటిని మిక్స్ చేసుకునేటప్పుడు మనం తడి లేకుండా నీట్గా ఒక స్పూన్తో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా మనం టాస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆవాలు అండ్ కొన్ని మెంతుల్ని మనం తీసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాన్ని నీట్గా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో నేను తీసుకున్న క్వాంటిటీకి ఇది 1.5 స్పూన్ ఆవపిండిని అయితే మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఆవపిండిని యాడ్ చేసుకున్నాక ఇప్పుడు నీట్గా తడి లేకుండా మనం చేతిని శుభ్రంగా తుడుచుకొని నీట్గా మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలన్నమాట. దానికోసం ఒక బాండీని వేడి చేసుకొని అందులో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొన్ని ఆవాలు అండ్ అలాగే దాంట్లో ఒక స్పూన్ దాకా ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు ఒక రమ్మ యాడ్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ తాలింపుని ఒక 5 మినిట్స్ చల్లార్చుకున్నాక దాన్ని మనం కలుపుకున్నటువంటి ఈ ముక్కల్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని నీట్గా మిక్స్ చేసుకోవాలి. సో ఇది నేను వారం వరకు ఉండే ఊరగాయ పచ్చడి అని చెప్పాను కదా, ఇది వారం మాత్రమే ఉంటుంది. అంతకు మించి ఉంటే దీని స్మెల్ అనేది చేంజ్ అయిపోతుంది, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి సో మీరు చేసుకునేటప్పుడే ఒక వారానికి సరిపోయేంత మాత్రమే చేసుకోవాలి. అంటే ఒక బూడిద గుమ్మడికాయలో హాఫ్ ముక్క మాత్రమే సరిపోతుంది. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. సో ఇప్పటి వరకు మనం వారం మాత్రమే నిల్వ ఉండే పచ్చళ్ళలో క్యాబేజ్, కాలీఫ్లవర్, దోసకాయ ఇలాంటి పచ్చళ్ళు చూసాం, కానీ బూడిద గుమ్మడికాయ పచ్చడి ఎప్పుడు ట్రై చేసి ఉండరు కదా. సో ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే డెఫినెట్గా మీకు నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని subscribe చేయండి. Thank you for watching.